నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం లింగసముద్రం నీటి కోసం రోడ్డు ఎక్కిన రాళ్లపాడు రైతాంగం. ఆత్మహత్యలే మాకు శరణ్యమంటున్న రైతులు. ఉన్నతాధికారులకు, ప్రజాప్రతినిధులకు మా గోడు వినిపించలేదా? టెక్నీషియన్లను వెనక్కి పంపించడంలో మర్మమేమిటో అధికారులు చెప్పాలి. ఆత్మహత్యకు పాల్పడిన రైతు అడ్డుకున్న పోలీసులు. కందుకూరు నియోజకవర్గంలోని లింగసముద్రం మండలం రాళ్లపాడు ప్రాజెక్టు నుండి నీటిని ఎందుకు వదలడం లేదని రాళ్లపాడు రైతాంగం రోడ్డుపై బైఠాయించింది. గత 15 రోజుల నుండి మాకు నీళ్లు కావాలని రైతులు పోరాటం చేస్తున్నా ఇప్పటి వరకు జిల్లా అధికారులు ఎందుకు స్పందించడం లేదని సూటిగా ప్రశ్నిస్తున్నారు. రాళ్లపాడు ప్రాజెక్టులో చేస్తున్న అక్రమ చేపల మాఫియాతో అధికారులు, నాయకులు కుమ్మక్కై మా రైతుల చావులకు కారణమవుతున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. గత 2 రోజుల క్రితం ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చి సమస్య పరిష్కరించాం, ఇకపై నీళ్లు వస్తాయి అని రైతులను మభ్యపెట్టి ప్రయత్నాలు చేసి రైతులపై రాజకీయాలు చేయడం సరికాదన్నారు. మాకు నీళ్లు ఇవ్వకపోతే మా చావులకు అధికారులు, నాయకులే కారణమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాళ్లపాడు ప్రాజెక్టు ఆయకట్టు కింద దాదాపు 25,000 ఎకరాలు భూమి సాగు చేస్తున్నామని, రైతులకు రాళ్లపాడు ప్రాజెక్టు వరం లాంటిదని, కానీ అది పేరుకే తప్ప మాకు ఎటువంటి ఉపయోగం లేకుండా మధ్యవర్తులు, రాజకీయ నాయకులతో కలిసి అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సమస్య పరిష్కరించడానికి విశాఖపట్నం నుంచి టెక్నీషియన్లు వచ్చి సీసీ కెమెరాల ద్వారా ఎక్కడ సమస్య ఉందో తెలుసుకోవడానికి వచ్చిన టెక్నీషియన్లను అధికారులు పంపించాలంటే మాఫియాతో కలిసి కావాలని గేట్లకు సమస్య వచ్చేలా చేశారని రైతులు ఆరోపించారు. గత కొన్ని సంవత్సరాలుగా వర్షాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నామని, ఈ సంవత్సరం వర్షాలు పడ్డా సొంత ఖర్చులతో నీటిని కొనుక్కొని పంటలు పండిస్తున్నామని, వాటి వల్ల అనేక అప్పుల పాలై ఇబ్బందులు పడుతున్నామని, అయినా ఏనాడు ఎవరిని ప్రశ్నించలేదని, మా అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని రాళ్లపాడు ప్రాజెక్టు అధికారులు, నాయకులు కలిసి చేపల మాఫియాతో చేతులు కలిసి మాకు నీళ్లు రాకుండా చేస్తున్నారని, ఇకపై సహించేది లేదని, మాకు నీళ్లు ఇచ్చేంత వరకు మా ఈ పోరాటం కొనసాగిస్తామని వారు హెచ్చరించారు. ఆత్మహత్యకు పాల్పడిన రైతు మాకు నీళ్లు అందించి మమ్మల్ని ఆదుకునే వాళ్ళు లేరని పై పై మాటలు చెప్పి మమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నాలు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, అధికారులు చేస్తున్నారే తప్ప శాశ్వత పరిష్కారం చేయట్లేదని, అప్పుల పాలై మా కుటుంబాలను కాపాడుకోలేని బ్రతుకు ఇంకెందుకు అని ఓ రైతు ఆత్మహత్యకు పాల్పడబోయాడు. సంఘటనా స్థలంలో అతనిని చూసిన పోలీసులు అప్రమత్తమై వెంటనే వెళ్లి అతనిని అడ్డుకున్నారు. రాళ్లపాడు ప్రాజెక్టు నుండి నీళ్లు రైతులకు అందటం లేదంటే అది కేవలం అధికారుల నిర్లక్ష్యమే అని కందుకూరు మాజీ శాసనసభ్యులు, కందుకూరు నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ దివి శివరాం అన్నారు. రైతుల కోసం పనిచేయని అధికారులు ఎవరి కోసం పనిచేస్తారో చెప్పాలని ప్రశ్నించారు. ఈ రోజు రైతులు రోడ్డెక్కే పరిస్థితి వచ్చిందంటే రైతుల పట్ల అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో అర్థమవుతుందని ఆయన అన్నారు.
చేపల మాఫియా కూడా రైతులకు నీళ్లు అందకుండా చేయడంలో భాగస్వాములేనని ఆరోపించారు. రాళ్లపాడు ప్రాజెక్టు అధికారుల నుండి సొసైటీ ద్వారా చేపల పెంపకం ఉంటుందని, దాని ద్వారా వచ్చే ఆదాయంలో సగభాగం రాళ్లపాడు ప్రాజెక్టు ఇస్తే రాళ్లపాడు ప్రాజెక్టు కూడా అభివృద్ధి చెంది రైతులకు సమృద్ధిగా నీరు అందించే పరిస్థితి ఉంటుందని ఆయన అన్నారు. రైతులకు నీరు అందించేంత వరకు రైతులంతా కలిసి మేము పోరాటానికి సిద్ధంగా ఉంటామని ఆయన తెలిపారు. రాళ్లపాడు ప్రాజెక్టు అధికారులకు పలుమార్లు సిబ్బందిని పెంచాలని, తద్వారా రేట్లు సక్రమంగా పనిచేసేలా గేట్లు సక్రమంగా పనిచేసేలా చూడాలని పదే పదే చెప్పినా వారు పట్టించుకోకపోవడం వలన ఈ పరిస్థితి నెలకొందని అన్నారు. సరైన సిబ్బంది లేకపోవడం వల్ల గేట్లు తుప్పుపట్టి విరిగిపోయే పరిస్థితి వచ్చిందని, ముందుగా చర్యలు తీసుకోవాల్సిన అధికారులు నిర్లక్ష్యమే అందుకు కారణమని దుయ్యబట్టారు. చేపల మాఫియాను అరికట్టి రైతాంగానికి న్యాయం చేసేంత వరకు భారత కమ్యూనిస్టు పార్టీ తరపున రైతులకు మద్దతు తెలిపి పోరాటం చేస్తామని అన్నారు.
తోటి ఉన్నారు. వీటన్నిటి కలిపి ఉక్రోషంగా మారి వాళ్ళందరూ కూడా చాలా కోపంగా ఉన్నారు. నేను వాళ్ళు కూడా తప్పు పట్టను. మరి ఏం చేయాలా? నేను మీ ప్రెస్ మీడియా వాళ్ళు కూడా కోరుతున్నా, మీరు కూడా మీ గళమెత్తాల్సిన అవసరం ఉంది. అడ్మినిస్ట్రేషన్ దీని మీద పూర్తి స్థాయి దృష్టి పెట్టి అవసరం అనుకుంటే వాళ్ళ వల్ల కాకపోతే రాష్ట్ర అడ్మినిస్ట్రేషన్ చంద్రబాబు గారి దగ్గర కూడా తీసుకుపోవాలి. నేను తప్పనిసరిగా ట్రై చేస్తూ ఉన్నాను. వారు ఎక్కడో పోలవరంలో ఎక్కడో మీ ఇరిగేషన్ మంత్రిని ముఖ్యమంత్రి గారు పోలవరంలో ఉన్నారని చెప్తున్నారు. తప్పనిసరిగా సాయంత్రం రేపు పొద్దుట వారిని ఫోన్లో కానీ లేదా పర్సనల్గా కలిసి దీని పరిస్థితి నేను వివరిస్తాను. వెంటనే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా, ఎందుకంటే ఇక్కడ రెండు 50 హార్స్ పవర్లు పెట్టి దానికి ఖర్చు అవుతుంది. దానికి వీళ్ళకి మరి ఈ ఇంజనీర్లు మరి ఏం చేస్తారు? లేదంటే చెప్పండి, మా దగ్గర డబ్బులు లేవంటే నేను రైతుల దగ్గర జోలు కట్టి తెచ్చి వాళ్ళకి డబ్బులు ఇస్తాము, నీళ్ళు పంచమని. అదే
మాకు తలుపెత్తే మార్గం చేయండి. మా పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. 15 రోజుల నుంచి ముద్దా నీళ్ళు లేకుండా తిరుగుతా ఉన్నాం. దాంట్లో రాళ్ళు వేసారో, ఇనపగుండ్లు వేసారో, ఏ వేసారో, సిల్డీ కెమెరాలు వచ్చినా కూడా వాళ్ళ లోపల పనిలా. కెమెరాలో పోయి చూస్తా ఉంటే వాళ్ళ లోపల పనిలా. వాడిని బయట నుంచే పంపించారు. ఎవరో ఏఈ సూపర్వైజరు, ఇంకా ఎవరెవరో నాకైతే తెలియదు. డెల్టా మీద ఉండే ఆఫీసర్లు మొత్తం అశ్రద్ధ చేస్తుంది ఈ పనులు.
చేపల వాళ్ళు వేసుకున్నారు, చేపల కోసం వాళ్ళని తీసుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిప్పారు. అది రాడ్ తిరిగిపోయింది, లోపల పడిపోయింది, అది లేవటం లేదు. ఈ రోజుకి ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా దాన్ని స్పందించలా. మాకు అత్యంతరం ఏదో మాకే తెలియలా. మా బతుకు ఈ డెల్టా ఉంటే ఎంత, లేకపోతే ఎంత. ఇక మాకు మా నార్లు పోయా, అన్ని పోయా. ఇక మేమేం చేయాలా? సావాలా? ఆత్మహత్య చేసుకుని సావాలా? దేనికి పొలాలు మాకు? ఈ బతుకు తెరివి దేనికి? ఏమీ లేదు. 2 ఏళ్ల నుంచి చెరువు నిండా ఏడు నిండింది, ఏదో పండితే బతుకుతామని దున్నుకున్నాం.
17 అడుగుల మీద లేచిన తలుపు 20 అడుగులకి క్లోజ్ అయిపోయింది.
15 అడుగుల మీద చెక్కలేసిన తలుపు 20 అడుగుల మీద చెక్క ఎందుకు లేవలేదు? చేపలోని మీరు కలుసుకొని మా రాడు తిరగనింగారా? ఏం చేయకపోతే ఈ ఆఫీసర్లు ఇప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎందుకు పని ఇలా లోపలికి?
వలేసిన తర్వాత బ్లాక్ అయిపోయింది.
వాళ్ళు సీసీ కెమెరా పెట్టి ఎక్కడ ఏ నట్టు పట్టుకుని ఉందా చూడాలని పోయారు వాళ్ళు. వాళ్ళు బాగుండదు తరిందారు బయటికి.
ఇక్కడ ఉన్న స్టాఫ్కి మొత్తానికి తెలుసు అది లోపల ఏం జరిగింది అనేది మొత్తానికి తెలుసు.
ఏడున్న స్టాఫ్ మొత్తం, ఏడుండ స్టాఫ్ లస్కర్లు తప్ప మిగతా వాళ్ళకి మొత్తానికి తెలిసి మీటరు
ఇక్కడ లోపల ఏం జరిగింది తూములు అనేది ఇక్కడ ఉన్న స్టాఫ్ మొత్తానికి తెలుసు.
మొత్తానికి తెలుసు. ఇది తెలిస్తే మన బతుకు బయటపడతని వైజాగ్ నుంచి వచ్చారు తీయటానికి.
అది
వాళ్ళు దరిందారు, వాళ్ళు డబ్బులు కూడా సరిగ్గా దేనికి చేసినట్టు పని? పెద్ద పెద్ద నదుల మీద మా కృష్ణ మీద బోట్లే బయటకు లాగారు.
కేవలం ఇక్కడ ఉన్న అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగింది అది.
ఇదంతా కోనికిసుక గొట్టంలో ఇంటికా ప్రభుత్వం తలుచుకుంటే ప్రభుత్వం దృష్టికి బానిస్తుందా? ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతుంది, ఎందుకు బాగూడదు ప్రభుత్వం దృష్టికి? ఏం చేసాం మేము పాపం?
ఈ న్యూస్ నియోజకవర్గం దాటిపోవట్లేదు.
రైతుగా పుట్టడం పాపమా? మేము వ్యవసాయం చేసుకోవడం పాపమా? టాటర్ల వాళ్ళకి ఏడ కట్టాలా డబ్బులు? మా ఏళ్ళకి ఏడ కట్టాలా? వచ్చిన ముఠాల వాళ్ళకి ఏడ కట్టాలా? కూడు నీళ్ళు లేకుండా చచ్చిపోతున్నాం. 15 రోజుల నుంచి ఇదే పరిస్థితి.
ఇది లాస్ట్ పురుగుల మందే.
15 రోజుల నుంచి మా బతికేదో మాకే అర్థం కాల. ఇవాళ తలా ఒక డబ్బా తెంకొచ్చుకుని తాగడం అనుకున్నామేనే, దాని వాడు వస్తే రాలా. మాజీ ఎమ్మెల్యే వచ్చాడు, ఏమన్నా ఆయన కాడా పాపం కూర్చున్నాడు, ఓ లేచిపోయాడు. అసలు వాళ్ళు ఎవరు? కలెక్టర్ వచ్చిందా? ఎమ్మెల్యే వచ్చాడా? మా ఎంఆర్ఓ వచ్చాడా? ఎవరు వచ్చారు? ఏ ఆఫీసర్ లేడు. ఏ రెండు రోజులు ఏమో బానీలో లోపలికి చూస్తారుగా వాళ్ళు. అది పెట్టి ఏ నట్టు పట్టుకుంది, ఏది పట్టుకుంది, వస్తున్నాయా రాలేదా, ఇది వసద్దా రాదని వాళ్ళు చెప్తారుగా. వాళ్ళు దేనికి బానీలా? ఏడలు ఏం మరపు ఉంటే బానీలా.
నీళ్లు లిఫ్ట్ చేసేదానికన్నా మార్గం చేయమనండి.
ఇప్పుడు కనీసం అవి ఎత్తేదానికి వాళ్ళు చెప్తారు కదా, పలానా దగ్గర పట్టుకొని ఉందని. ఆ చెప్పేదానికి కూడా అవకాశం లేదు కదా. వాళ్ళు బయట వాళ్ళు బయట దండింగారు.
వాళ్ళకి మొత్తానికి తెలుసు స్టాఫ్ మొత్తం.
చేస్తామండి. ఒక 4 డేస్ నుంచి కూడా మేము ప్రయత్నం చేస్తానే ఉన్నాము. ఈరోజు ఈవినింగ్ లోపు మేము వాటర్ ఇచ్చేస్తాం. ఇంకొక గంటలో ఇచ్చేస్తాం మ్యాక్సిమం.
రైతులు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఎందుకు వచ్చింది?
అంటే గేట్ స్ట్రక్ అయిపోయిందండి. అది కింద గేట్ స్ట్రక్ అయింది.
అంటే రైతులు ఆరోపించేది మాత్రం చేపల చెరువుకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు కలిసి చేసిన పని ఇది, దీంట్లో అధికారుల పాత్ర ఉందని చెప్తున్నారు.
చేపల చెరువులో అయ్యేది అధికారుల చేపలు అది ఏం లేదండి. మనం ఇప్పుడు ఈవినింగ్ లోపల ఇచ్చేస్తాం.
మొన్న 2 డేస్ బ్యాక్ తలుపులు లేచినాయి.
కాస్త లేసిందండి, లేసింది, తర్వాత స్ట్రక్ అయ్యింది గేటు.
లేచి మళ్ళీ ఆగిపోయింది.
అది ఎక్కడ కొంచెం
మెల్ట్ అయింది.
ఇలాగా కొంచెం సైడ్కి ఇట్లా తిరిగి కొంచెం అట్లా స్ట్రక్ అయింది.
మేడం, ఈవినింగ్ లోపల ఎన్ని క్యూసెక్లు ఇస్తారు మేడం?
ఈవినింగ్ లోపల ఒక 100 క్యూసెక్లు ఇస్తాం.
100 క్యూసెక్లు, 100 క్యూసెక్లు ఇస్తేనే సరిపోతాయి.
ఇస్తాం, ఇస్తాం.
రైతులకి ఏం చెప్తున్నారు? ధర్నా చేస్తున్నారు కదా.
రైతులు అందరూ ఎవరు అదే వాటర్ ఇస్తాం.
ఓ మనిషి ఇప్పుడు దూకాడు చెరువు తీసుకొచ్చి
ఆత్మహత్య కూడా చేసుకోపోయారు మేడం.
రైతులు ఎవరు అది చేయొద్దు.
ఎంత
దూకిలా తీసుకొని వచ్చి
ఉన్నారంటే.
Please subscribe Rahul News.